ఎందుకు ఏడుస్తున్నా?
ఏడవట్లేదండి, తలనొప్పిగా ఉంది. బయట ఏమో చల్ల చల్లగా ఉంది, ఏమన్నా వేడిగా కారంగా తినాలని ఉంది. చేస్తారా?
చేస్తా.
ఎందుకు అంత గ్యాప్?
ఇవాళ వచ్చింది.
<laughs> సినిమా డైలాగ్ నానా. తిరుపతిలో మా పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అమ్మో, అసలు వర్షాలు నాన్ స్టాప్గా పడుతున్నాయి. 2 రోజులు అన్నారు, 4 రోజులు అయిపోయింది, కానీ వర్షాలు మాత్రం తగ్గట్లేదు. నాకు విపరీతమైన తలనొప్పి అంటే మా ఆయన చిటికలో స్పానిష్ ఆమ్లెట్ అంట, వింతగా ఉంది. అదేంటో పొటాటోని కూడా కట్ చేసి చాక్తో పెడుతున్నాడు. నాకైతే నవ్వు వస్తుంది. మా ఆయన పాపం చాలా ప్రేమగా చేస్తున్నారు. ఇక్కడ 2 గుడ్లు పగలగొట్టేసరికి రెండో గుడ్డు మురిగిపోయి 2 గుడ్లు వేస్ట్ అయిపోయినాయి. అయ్యో రామా అని చెప్పి మళ్ళా పడేసి మళ్ళా స్టార్ట్ చేసాము. మీ హస్బెండ్స్ కూడా ఇంతేనా? స్పెషల్ స్పెషల్ వంటకాలు చేసిస్తూ ఉంటారా మీకోసము? ఎంతైనా అదృష్టం ఉండాలి కదా, ఒక్కొక్కసారి అది కూడా నచ్చదనుకోండి మనకి, అయ్యో నన్ను చేయనీయట్లేలే అని చెప్పి. అయినా సరే మా ఆయన నా కోసం చాలా ఎఫర్ట్స్ పెట్టి చాలా ప్రేమగా చేసినప్పుడు అఫ్ కోర్స్ నాకు బాగా నచ్చిద్ది. సో ప్రొసీజర్ అయితే ఇంతే అనమాట. టమాటాలు బంగాళదుంపలు వేసి కొంచెం మగ్గిన తర్వాత ఆమ్లెట్లో కూడా వేసేసి ఇప్పుడు దీని మీద నెయ్యి అప్లై చేసుకొని మనమైతే ఆమ్లెట్ వేసుకోవాలి. నేను తినడము చూడడము అసలు అన్నీ ఇదే ఫస్ట్ టైం, పేరు కూడా నాకు తెలీదు. మా ఆయన అంటే ఆఫీస్కి వెళ్తా అటు ఇటు అందరితో గ్యాదర్స్ అవుతూ ఉంటారు కాబట్టి ఆయనకు తెలుసు. మీలో ఎంతమందికి తెలుసో తెలీదు అనేది నాతోటి చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. సో ఏదో తేడాగా ఉంది, వచ్చిద్దో రాదనే భయంతో అయితే జాగ్రత్తగా తీస్తున్నాడు. ఇది ఎట్లయినా రాదు, మొక్కలైపోయిద్దని చెప్పి మా ఆయన తెలివికి నాకైతే షాక్ అనమాట. ఎక్కడి నుండి వస్తాయిరా బాబు ఈ ఐడియాలు అని చెప్పి. సో దాని మూతలోకైతే ఇట్లా తిప్పేసి తర్వాత దాన్ని మళ్ళీ ఇట్లా వేసాడు. ఆ వీడియో నేను షూట్ చేయడం షాక్లో ఉండి తీయలేకపోయా. మొత్తానికైతే కుక్ అయిపోయిందండి. దీన్ని పిజ్జా లాగా కట్ చేసుకొని తినాలంట. నిజంగా బాగుంది. అంటే పొటాటోస్ అట్లా ఇష్టపడే వాళ్ళకైతే ఖచ్చితంగా నచ్చిద్ది. నాకైతే బాగా నచ్చింది. మా ఆయన నా కోసం చేసిన తర్వాత నిజంగా నా తలనొప్పి ఎగిరిపోయిందనే చెప్పాలి. అవి కూడా తిన్నాడు. మేమందరం మంచి కూర్చొని తిన్నాం. ఇంతకీ మీ ఏరియాలో వర్షాలు ఉన్నాయా లేదా చెప్పడం మర్చిపోవద్దు. ఈరోజు ట్యూస్డే కూడా వర్షం పడుతూనే ఉంది. బట్టలారక బాధలు అయితే చెప్పే కాదు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.